నాలో ఉండుటకు ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు నన్ను అనేటువంటి నిరీక్షణ కలిగి నువ్వు ఆయన వైపు చూసినట్లయితే, యోసేపు ఏ విధంగా దేవుని వైపు చూశాడో, దేవుణ్ణి తోడు చేసుకున్నాడో, యోసేపు ఏ విధంగా పరిస్థితి నుంచి విడిపించబడ్డాడో, 100% నువ్వు కూడా అలాగా విడిపించబడతావు. అలాగా నిన్ను కూడా దేవుడు హెచ్చించుటకు, నీ స్థితిని మార్చుటకు నువ్వు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తివని సంగతి నువ్వు మర్చిపోవద్దు. యోసేపుకు 11 మంది అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు, కానీ 11 మందిని ఎన్నుకోలేదు దేవుడు, ఒక్కడిని ఎన్నుకున్నాడు. కనుక ఈ ప్రాంతాల్లో, ఈ గ్రామాల్లో, ఈ పట్టణాల్లో చాలా మంది మనుషులు ఉన్నారు, వాళ్ళందరినీ ఎన్నుకోలేదు దేవుడు. నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు, నీలో ఆయన వసించేదాన్ని కోరుకున్నాడు, నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. నీ దృష్టికి నువ్వు అల్పమైన వాడుగా ఉండొచ్చు, కానీ ఆయన దృష్టికి నువ్వు ఘనమైన వాడివి, నువ్వు ఒక శ్రేష్టమైన వాడివి. నీ కోసం రక్తం ఇచ్చి కొన్నాడు. వెండి బంగారాలు ఇచ్చి నిన్ను విమోచించలేదు, స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి. ఈ విషయంలో తెలుసుకుంటే ఆయన నీ కోసం చేసినటువంటిది నువ్వు మర్చిపోవు. అన్నిటి నుంచి నిన్ను విడిపించేదానికి ఆయన సమాప్తం చేశాడు అనే